వార్త పంతొమ్మిది అధ్యాయం తొమ్మిదవ వచనం. నీవెక్కడ నుండి వచ్చితివని యేసును అడిగెను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు. కనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదని నీవెరుగవని పిలాతు యేసు ప్రభుతో మాట్లాడుచున్నాడు. నాతో మాట్లాడవా? నాకు ఉత్తరం ఇవ్వవా? ఎందుకు నువ్వు మౌనంగా ఉంటావు? నువ్వెక్కడి నుండి వచ్చావు అని యేసు ప్రభువుని అడుగుచున్నప్పుడు యేసు ప్రభు పిలాతు ఎదుట మౌనముగా ఉన్నాడు. ఉత్తరం ఏమి చెప్పలేదు, ఊరుకున్నాడు, మౌనంగా ఉన్నాడు. అలాగే ఈ రోజుల్లో యేసు ప్రభువును చూసి మనం నేర్చుకోవాల్సింది, కొందరు ఎదుట ఏమీ మాట్లాడకుండా మౌనముగా ఉండటం నేర్చుకోవాలి. కొందరు అనేక మంది నేను ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళు ప్రశ్నించారని, నేను బాగా చక్కగా జ్ఞానంతో సమాధానం చెప్పానని ఒక గర్వంతో మనము వారితో మాట్లాడకూడదు, ఉప్పొంగిపోయి మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. యేసు ప్రభు పిలాతు ఎదుట మౌనంగా ఉన్నట్లు మనము కూడా కొందరు ఎదుట మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. యెషయా గ్రంథము కూడా ఈ మాట చెప్పబడింది. ఆయన గొర్రెపిల్ల కత్తిరించు వాని ఎదుట మౌ గొర్రెపిల్ల మౌనంగా ఉన్నట్లు ఆయన మౌనంగా ఉన్నాడని. కాబట్టి యేసు ప్రభు అనేక సార్లు మౌనం వహించినాడు. మనము కూడా కొన్ని విషయాల్లో మౌనంగా ఉండాలి. అంటే ఎవరైనా నిన్ను తిట్టినప్పుడు కూడా మౌనంగా ఉండాలి. అనేక మంది నిన్ను తిడతారు, యేసు ప్రభు నిమిత్తం నిన్ను తిడతారు, అప్పుడు నువ్వు మౌనంగా ఉండాలి. యేసు ప్రభు నిమిత్తం నిన్ను దూషిస్తారు, అప్పుడు నువ్వు మౌనంగా ఉండాలి. యేసు ప్రభు నిమిత్తం నిన్ను ఎగతాళి చేస్తారు, అప్పుడు నీవు మౌనంగా వార్త పంతొమ్మిది అధ్యాయం తొమ్మిదవ వచనం. నీవెక్కడ నుండి వచ్చితివని యేసును అడిగెను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు. కనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదని నీవెరుగవని పిలాతు యేసు ప్రభుతో మాట్లాడుచున్నాడు. నాతో మాట్లాడవా? నాకు ఉత్తరం ఇవ్వవా? ఎందుకు నువ్వు మౌనంగా ఉంటావు? నువ్వెక్కడి నుండి వచ్చావు అని యేసు ప్రభువుని అడుగుచున్నప్పుడు యేసు ప్రభు పిలాతు ఎదుట మౌనముగా ఉన్నాడు. ఉత్తరం ఏమి చెప్పలేదు, ఊరుకున్నాడు, మౌనంగా ఉన్నాడు. అలాగే ఈ రోజుల్లో యేసు ప్రభువును చూసి మనం నేర్చుకోవాల్సింది, కొందరు ఎదుట ఏమీ మాట్లాడకుండా మౌనముగా ఉండటం నేర్చుకోవాలి. కొందరు అనేక మంది నేను ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళు ప్రశ్నించారని, నేను బాగా చక్కగా జ్ఞానంతో సమాధానం చెప్పానని ఒక గర్వంతో మనము వారితో మాట్లాడకూడదు, ఉప్పొంగిపోయి మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. యేసు ప్రభు పిలాతు ఎదుట మౌనంగా ఉన్నట్లు మనము కూడా కొందరు ఎదుట మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. యెషయా గ్రంథము కూడా ఈ మాట చెప్పబడింది. ఆయన గొర్రెపిల్ల కత్తిరించు వాని ఎదుట మౌ గొర్రెపిల్ల మౌనంగా ఉన్నట్లు ఆయన మౌనంగా ఉన్నాడని. కాబట్టి యేసు ప్రభు అనేక సార్లు మౌనం వహించినాడు. మనము కూడా కొన్ని విషయాల్లో మౌనంగా ఉండాలి. అంటే ఎవరైనా నిన్ను తిట్టినప్పుడు కూడా మౌనంగా ఉండాలి. అనేక మంది నిన్ను తిడతారు, యేసు ప్రభు నిమిత్తం నిన్ను తిడతారు, అప్పుడు నువ్వు మౌనంగా ఉండాలి. యేసు ప్రభు నిమిత్తం నిన్ను దూషిస్తారు, అప్పుడు నువ్వు మౌనంగా ఉండాలి. యేసు ప్రభు నిమిత్తం నిన్ను ఎగతాళి చేస్తారు, అప్పుడు నీవు మౌనంగా